ప్రొద్దుటూరు పట్టణంలో మధ్యతరగతి పేదల కోసం నిర్మించిన టిడ్కో ఇళ్లను ఈ రోజు కూల్చివేయడం జరుగుతా ఉంది. ఇప్పటికీ దీని మీద 4136 ఇళ్లు శాంక్షన్ చేసినారు. అక్కడ టిడ్కో వాళ్ళు కట్టడం మొదలు పెట్టిన తర్వాత 4072 ఇళ్లు రద్దు చేయడం జరిగింది. కానీ ఈ రద్దు అనేది చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? మధ్యతరగతి ప్రజలు 25,000, 35, 25,000, 37,000 కట్టి అందరూ టిడ్కో ఇళ్ళను తీసుకొని ఉంటే వాళ్ళ వాళ్ళ ఆశలను వెమ్ము చేసే పని దాంట్లో భాగంగా ఈ రోజు 20 కోట్లు, 20, 20, 30 కోట్ల రూపాయల టిడ్కో ఇళ్లను ఈ ప్రభుత్వం ధ్వంసం చేస్తా ఉంది. ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం ఏం చేసినా కూడా ఆ ప్రభుత్వం చేసిన పనిని తను పూర్తి చేయకూడదు, అది అంతటితోనే ఆగిపోవాలని చాలా దుర్మార్గమైన ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని మరొకసారి వస్తే రాష్ట్రం ఏదో పాకిస్తాన్ నుండి ఆఫ్ఘనిస్తాన్ మాదిరి అయ్యేటువంటి దుర్మార్గ పరిస్థితులు ఈ ఇళ్ళను ఎవరూ తీసుకోకూడదని లబ్ధిదారులందరికీ కూడా ప్రచారం చేయడం జరిగింది. ఏ లబ్ధిదారుడు టిడ్కో ఇల్లు తీసుకోవద్దని ఆయన పేరుతో ఇళ్ళ ప్లాట్ వేసి జగనన్న కాలనీ అనిపించుకోవాలనే ఆతృత, అది అత్యుత్సాహము, దుర్మార్గము తప్పక టిడ్కో ఇళ్లను పడగొట్టే దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారా? మన ఎమ్మెల్యే కూడా పడగొట్టమని చెప్పినాడు. ఇళ్లను పడగొట్టి మధ్యతరగతి ప్రజలకు ఇచ్చిన డబ్బులు కూడా కొంతమందికి ఇవ్వలేదు. వారందరూ కూడా లబ్ధిదారులు దీంట్లో చేరి ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళను ఏమాత్రము వాళ్ళను సంప్రదించకుండా లబ్ధిదారులు తీసుకోవద్దు. నేను 2 సెంట్ల భూమిలో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించి బియ్యం చేలు మీకు ఇస్తాను. అట్లా ఇవ్వలేనప్పుడు 2024 ఎన్నికల్లో నేను పోటీ చేయనని చెప్పిన మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ నామినేషన్ వేసినాడు. నువ్వు ఎట్లా వేసినావు ఎమ్మెల్యే? కాబట్టి మే 13వ తేదీ జరిగిన ఎన్నికల్లో ఇతన్ని ప్రజలు ఎట్ట పాతాళానికి తొక్కేసిన తప్పక మళ్ళా ఒకసారి రాష్ట్రంలోకి రానియకుండా ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఎన్నికల్లో ఓటు లేకుండా దాన్ని ఓడించాలని కోరుతున్నాను.